Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు. మనకి ఎప్పుడు కూడా 4 గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట. రాహు, కేతువు, శని, గురువు. రాహు కేతువు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు. శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు. అలా ఈ సంవత్సరంలో గురువు మే 1వ తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది. అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది, గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అన్నమాట. ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో పుట్టినా లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది. కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కనే చదివిస్తారు. ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు, ఇచ్చి ముందుకు పంపిస్తారు. ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది. టైంకి మ్యారేజ్ అవుతుంది, టైంకి పిల్లలు పుడతారు, టైంకి పిల్లలు పెద్దవడం, ఇతనికి కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు అయి రావడం, తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం, ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట. అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి, ఆ వ్యక్తి పుట్టిన కాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు. పని చేసుకుని బతకడం చాలా కష్టంగా ఉండడం, తండ్రి నుంచి తల్లి నుంచి కావలసినంత ఆదరణ లేకపోవడం, ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం, లేకపోతే ఎక్కడన్నా వేరే చోటకెళ్ళి పని చేయడం, వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం, అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం, టైంకి వివాహం కాకపోవడం, ప్రేమల్లో దెబ్బలు తినడం, వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం, డైవర్స్ అను, లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను, ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూడకపోవడం, చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడడం, తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడడం, ఇది గురుబలం లేకపోవడానికి కారణం. అసలు గురువు అంటేనే శుభం అన్నమాట. వ్యక్తిగత జాతకంలో 9 గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా 8 గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డు పెడుతుందన్నమాట. అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా 8 గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట.
అలాగే ఒక వ్యక్తి మందు తాగడం, ఒక అర్థం పర్థం లేని జీవితం గడపడం, అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా బతకడం, ఇదంతా కూడా గురుబలం వల్లే జరుగుతుంది. ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం, పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం. అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం, ఏది తింటాకు ఉండదు. అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు, మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు, ఎన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు, లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే. అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి, తిమ్మిని బొమ్మిని చేయగలం, ఏదైనా చేయగలం. కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు, మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు. మన తెలివితేటలన్నీ పక్కనోడికి ఉపయోగపడతాయి, ఎందుకు పనికిరాడు. మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు, మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే. మంత్రసిద్ధి కలగాలన్నా, అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా, లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా, సత్యనారాయణ స్వామి వ్రతాలు, 7 శనివారాలు, ఇలా సోమవారాలు చేసినా గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి. గురుబలం లేకపోతే ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు, మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు. మతం మారిపోవడం, అన్య మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం. గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మనకి అప్పుల పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం, ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇవన్నీ చక్కగా జరగాలన్నా గురుబలం అనేది చాలా చాలా అవసరం. గురువు అంటే కంఫర్ట్. ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం, కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం. భార్యాభర్తల మధ్య ఎప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం. ఎప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి. గురుబలం ఉందంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది, తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది, సంఘంలో భయం ఉంటుంది. ఒకవేళ ఏదన్నా గొడవ పెట్టుకుంటే బయట వాళ్ళు ఏమనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకరు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట. అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు, విచ్చలవిడితనం ఉంటుంది, ఎలా పడితే అలా ఉంటారు ఒకళ్ళు ఎవరొకళ్ళు. ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు, వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళు మనలతో ఎలా ఉంటారు, వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా, కష్టం ఉంటుందా, తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురుబలం మీద ఆధారపడి ఉంటుంది. అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక తులారాశి వారి విషయానికి వస్తే, తులారాశి వారికి గత సంవత్సరంగా గురువు సప్తమంలో ఉన్నాడు, అత్యంత అనుకూలంగా ఉన్నాడు. చాలా వరకు గురువు సప్తమంలో ఉండడం వలన పిల్లల వల్ల కానివ్వండి, పిల్లల ఎదుగుదల వల్ల కానివ్వండి, మీ భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకు వచ్చే ఇన్కమ్ పెరగడం వల్ల కానివ్వండి, లైఫ్ స్టైల్ మారింది, గ్రోత్ అనేది వచ్చింది. అన్ని రకాలుగా గత సంవత్సరం వేరు, ఈ సంవత్సరం వేరు అన్నట్టుగా చాలా చక్కటి ఫలితాలు అనేవి సప్తమంలో గురువు ఉండడం వలన అనుభవించారు. అన్ని రకాలుగా కూడా గెయిన్స్ అనేవి వచ్చినాయి. ఇల్లు కొనుక్కోవడం జరగచ్చు, కారు కొనుక్కోవడం జరగచ్చు. ఖచ్చితంగా సప్తమంలో గురువు ఉన్నాడంటే చాలా వరకు గురుబలం వ్యక్తిగత జాతకంలో కూడా బాగుంటే మంచి ఫలితాలు వస్తాయి. తప్పకుండా మంచి ఫలితాలే తులారాశి వాళ్ళు పొందారు. అయితే ఈ కంఫర్ట్నెస్ వీటిలన్నిటికీ కూడా కాస్త గుడ్ బై చెప్పే సమయం వచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే అష్టమంలో గురువు వెళ్తున్నాడు, అష్టమంలోకి మే 1న గురువు వెళ్తున్నాడు కాబట్టి కొంతవరకు మిగతా స్థానాలైనా ఎంతో కొంత పర్లేదు, అంత భయపడక్కర్లేదు అని చెప్పొచ్చు. కానీ అష్టమంలో గురువు ఉన్నప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అందరూ అంటే అందరూ కాకపోయినా వ్యక్తిగత జాతకంలో గురుబలం లేని వాళ్ళు, అలాగే వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉన్న వాళ్ళకి పర్లేదు అనిపిస్తుంది. కానీ వ్యక్తిగత జాతకంలో గురుబలం లేని వాళ్ళు, అలాగే ఎవరికైతే ఏ దశ జరిగినా ఆ దశానాథుడు వ్యక్తిగత జాతకంలో బలంగా లేనప్పుడు, ముఖ్యంగా మనం చెప్పుకునే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, గురువులో శని, రాహులో కేతువు, శనిలో శని, రాహుతో శని, ఇక ఈ దశలు ఏం జరిగినప్పటికీ కూడా రాహువు శని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు, అలాగే సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు అయినా ఒకవేళ వాళ్ళు నీచి పట్టుండి ఆ దశలు అంతర్దశలు జరుగుతున్నా వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మొత్తం 12 రాసుల్లోనూ కూడా తులారాశి వారికి గురుబలం అనేది తగ్గింది. అలాగే శని బలం ఉందా అంటే అది కూడా పంచమంలో సరిగ్గా లేదు. అయితే మూల త్రికోణ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంచెం బాగా కష్టపడితే మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడున్నంత కంఫర్ట్గా లైఫ్ అనేది వెళ్ళే అవకాశం లేదు. సడన్గా ఏదో ఒక ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి నెలకు 1,00,000 వస్తుంది అనుకోండి శాలరీ, సడన్గా 50,000 పడవచ్చు. మనం 1,00,000కి బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, శాలరీ పెరిగింది కదా హాయిగా వెళ్ళిపోతుందని. ఇలాంటి ఇబ్బందులు ఏమైనా వస్తే ఒక్కసారిగా అకస్మాత్తుక పరిమాణాలు తారుమారయ్యే పరిణామాలను తట్టుకునేలాగా ఉండాలి తప్ప అలా పడిపోయింది కాబట్టి ఒక్కసారిగా నా జీవితంలో ఏదో అయిపోయింది అనుకోకూడదు. అలాగే ఇంతవరకు ఏదైనా సరే ఈజీగా మనం ఫోన్ చేస్తే ఇంటికి తీసుకొచ్చి ఎవరైనా ఏదైనా ఇచ్చేస్తారు, ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి, కారులో తిరగడం ఇలా చాలా కంఫర్ట్గా అలవాటు అయిపోయిన తులారాశి వారికి కొంతవరకు ఈ కంఫర్ట్నెస్ అనేది ఒక్కసారిగా మాయమైపోతుంది. అంటే ఏంటంటే మీరు రోడ్డు పడుతున్నారని కాదు, అంటే ఏంటంటే అది పాజిటివ్గానే వెళ్ళే అవకాశం ఉంటుంది. సపోజ్ మీ ఆయన మీ ఊళ్ళో ఉన్నారు, మిమ్మల్ని రోజు స్కూల్లో దింపుతారు టీచర్ అయితే, లేకపోతే బ్యాంక్లో దింపుతారు బ్యాంక్లో ఎంప్లాయ్ అయితే, భర్త అలా అనమాట. ఏదో రకంగా జరిగేది. ఇప్పుడు సడన్గా ఆయనకి ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోద్ది, మీరే వెళ్ళి ఆటో ఎక్కువ బస్సు ఎక్కి వెళ్ళాల్సి రావడం ఇలా అనమాట. కొంత కంఫర్ట్నెస్ అనేది ఇంతవరకు అన్నంత ఈజీగా జరగకపోవచ్చు. లేకపోతే ఒకసారిగా అంటే రేపు May 2 నుంచే 1 నుంచే జరిగిపోద్దని కానీ రాబోయే రోజుల్లో కొంతవరకు రాశ్యాధిపతి కూడా సరిగ్గా లేకపోతే ముందు ముందు అన్ని రకాలుగా కూడా ఈ ఇబ్బందులు అనేవి ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కొంతవరకు అన్నిటికీ తట్టుకునేలా ఉండాలి. మెయిన్గా డబ్బు విషయంలో, అప్పుల విషయంలో, ఇవ్వడం తీసుకోవడం విషయంలో కరెక్ట్గా ఉండాలి. అసలు వేరే వాళ్ళకి డబ్బులు ఇప్పించడాలు, మధ్యవర్తిత్వ సంతకాలు పెట్టడాలు, ఒకవేళ ఇంతవరకు పెట్టిన ఏమన్నా ఉంటే ఈ మే నెలలోనే నాకు దానికి సంబంధం లేదన్నట్టుగా వాళ్ళ చేత ఏదన్నా రసీదో పత్రం రాయించేసుకోవడం చాలా మంచిది. అన్నిటికీ కూడా దూరంగా ఉండడం మంచిది. అలానే మమ్మల్ని గంగలో దూకమంటారా అంటే నేను అలా ఏం చెప్పట్లేదు, కానీ ఏంటంటే అనవసరమైన విషయాల్ని కొంచెం పట్టించుకోకుండా దూరంగా ఉంచండి. ఎందుకంటే ఇక్కడ మిగతా వాళ్ళందరూ చూస్తే మీరు వీడియోలు ఒక రకంగా ఉంటాయి, తులారాశి వీడియో మాత్రం కొంచెం సపరేట్గా ఉంటుంది. ఎందుకంటే తులారాశి అనేది బ్యాలెన్స్డ్ రాశి అనమాట. వాళ్ళకి ఏంటంటే జాలి, కరుణ అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. ఒకరిని తక్కువగా చూడరు, ఒకరిని ఎక్కువగా చూడరు, అందరినీ కూడా కొంచెం సమానంగా చూస్తారు. పక్కోళ్ళ పని అయినా నా పని అన్నట్టుగా చేస్తారు. కొంతవరకు ఏంటంటే మాట విన్న మొండితనం ఉంటుంది. ఇలాంటి అవన్నీ కొంచెం మంచి లక్షణాలే అనమాట. అతి జాలి, అతి కరుణ కూడా తులారాశి వరకు ఉంటుంది. కాబట్టి మీకు గురుబలం తగ్గడం వలన ఇప్పుడు మీ మీద నోరు మూసుకుని ఉన్న నోళ్ళు కూడా కొంచెం లేసే అవకాశం ఉంటుంది. మీకు వాళ్ళకి అనే అవకాశాలు దొరికినట్టుగా ఫీల్ అవుతారు. కాబట్టి తులారాశి వారు రోజు దేవుడు ఆరాధన చేసుకునే వాళ్ళు భయపడక్కర్లేదు, గుళ్ళు చుట్టూ తిరిగే వాళ్ళు భయపడక్కర్లేదు, గురుబలం వ్యక్తిగత జాతకంలో ఉన్నవాళ్ళు భయపడక్కర్లేదు. ఎవరికైతే దశ అంతర్దశలు సరిగ్గా ఉండవో వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక అష్టమంలో ఉన్న గురువు 12th హౌస్ని చూస్తున్నాడు. ఇది కూడా కొంచెం బ్యాడ్ హౌసే. ఇందులో కేతు ఉన్నాడు. కొంత సీక్రెట్గా కొన్ని వ్యవహారాలు మెయింటైన్ చేసుకోవాల్సి వస్తుంది. చాలా వరకు మనసు నిండా సీక్రెట్లే మోయాల్సి వస్తుంది. కొన్ని విషయాల్లో ఎంత బయటపడదామన్నా బయటపడలేరు. కొన్ని విషయాల్లో హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. వాటి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని సీక్రెట్ అఫైర్స్ పెరగడం, లేకపోతే కొంతమందికి హెల్త్ ఇష్యూస్ రావడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, మనోవేద, ఇలాంటి ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబానికి సంబంధించిన ద్వితీయ స్థానాన్ని చూడడం వలన కుటుంబంలో చిన్న చిన్న కలతలు, ఇబ్బందులు, డబ్బులు తగ్గడం, వచ్చే ఆదాయం కన్నా ఖర్చులు పెరగడం, ఇలాంటివి పెరగడం వలన ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థాన్ని కూడా చూడడం వలన ఇంతవరకు ఉన్నంతగా ఏ బిజినెస్ అయినా సరే చిన్న చిన్న పళ్ళు కొట్టు కానించి, కూరగాయల కొట్టు కానించి, పచారీ కొట్టు కానించి, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లని వరకు ఏ బిజినెస్ చేసిన తులారాశి వారైనా, ఎవరి కింద పనిచేసే వాళ్ళైనా, లేకపోతే మీరు మేనేజర్లైనా, క్లర్క్ అయినా, పెద్ద పొజిషన్లో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినా, టీమ్ లీడర్లు అయినా, మేనేజర్లు అయినా, ఏ పొజిషన్లో ఉన్నవారికైనా సరే కొంతవరకు అనుకున్నంతగా ప్యాకేజీలు రాకపోవడం, ఒకవేళ మిమ్మల్ని పక్కకు తోసి వేరే వాళ్ళు మీ సీట్లో కూర్చోవాలని ప్రయత్నించడం, ఇలాంటి ఆపదలు ఉన్నాయి. కాబట్టి తులారాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా కొంతవరకు దశ అంతర్దశ మీద ఫోకస్ చేయాలి. అవి బాగుంటే, అవి క్లియర్ చేసుకుంటే చాలా వరకు బెటర్గా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత గురువారాలు చేయడం కూడా మొదలు పెడితే ఇంకా చక్కగా ఉంటుంది. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, అది డైలీ కూడా 108 టైమ్స్ కానీ 500 టైమ్స్ కానీ చదువుతూ ఉంటే ఈ ఇబ్బంది తొలగి చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.